ఏదమ్మా?
Sir, this is the ground floor, sir. Basically, these are G+3 buildings, sir. They do the production here.
3+3.
G plus 3.
G plus 3.
G+3 So basically production lab అంటే రీసెర్చ్ ల్యాబ్ ఇక్కడ కింద పెట్టారు సార్.
4.
దీంట్లో బేసిక్ సెకండ్ ఫ్లోర్లో they have kept a reactor. ఆ రియాక్టర్లో వాళ్ళు the key ingredient, first introduction జరుగుతుంది సార్. అక్కడ ఎండిసి కెమికల్ మిక్స్ చేసి వన్స్ అది మాస్ వచ్చిన తర్వాత సార్, ఆ సాల్వెంట్ని బయటకు తీసేస్తారు సార్. తీస్తారు. దాని తర్వాత ఏమవుతుందంటే అదే మాస్, క్రిటికల్ మాస్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇంకా ఒక రియాక్టర్కి వస్తుంది. అక్కడ ఈ MT provides the environment necessary, sir. It will not react with their intermediate chemicals at all, sir. So ఒకసారి ఆ ఎన్విరాన్మెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆ సాల్వెంట్ని మళ్ళీ వీళ్ళు డిస్టిలేట్ చేసి బయటికి తీసేస్తారు. ఇప్పుడు తీసేసినప్పుడు ఏమైందంటే sir, they have entire map ఒకసారి ఇస్తే it will be helpful. Yes, this is the pipeline that comes down, sir. So first floor, this is like up and down like this. Around the building also you can see. So first floor లో we have noticed that side also I'll show you around, sir.
నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయవే, నువ్వు explain.
Sir, building ground plus 3 floors. Third ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో రియాక్టర్స్ ఉన్నాయి. ఇక్కడ ఫిల్టరింగ్ ఎక్విప్మెంట్, ఇక్కడ పవర్ పాసింగ్ ఏరియా, ప్యాకింగ్ అది అవుతుంది సార్. ఈ ఏరియాలో ఉన్న రియాక్టర్లో మన చెప్పినట్టు రియాక్షన్ అయిపోయిన తర్వాత రియాక్షన్ మాస్ ఎంటీబీ అనే సాల్వెంట్ ఉంది సార్, మిథైల్ ట్రైబ్యూటైల్ ఈథర్ అనే సాల్వెంట్. ఆ డిస్టిలేషన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఈ డిస్టిలేషన్ అయ్యి కండెన్సేట్ ద్వారా ఈ రిసీవర్లోకి వస్తుంది సాల్వెంట్. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఒక ఎస్ఎస్ స్టెయిన్లెస్ పైప్ లైన్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 10 KL solvent ట్యాంక్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్. అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఎస్ఎస్ పైప్ లైన్లో ఫ్లాంజ్ జాయింట్గా లీకేజ్ అయింది. లీకేజ్ అయ్యి అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో చిన్న కట్అవుట్ ఓపెనింగ్స్ ఉంటాయి సార్. ఆ ఓపెనింగ్స్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ ప్యానల్స్ ఉంటాయి సార్. ఆ ఎలక్ట్రికల్ ప్యానల్స్ మీద సాల్వెంట్ స్పిల్లేజ్ అయింది సార్. అరౌండ్ ఒక 50 to 100 litres spillage అయ్యి సాల్వెంట్ వేపర్ క్లౌడ్ జనరేట్ ఉంది సార్. ఇక్కడ ఈ ప్యానల్ మీద మనకి ఇగ్నిషన్, మనకి పవర్ కొన్ని ఎక్విప్మెంట్స్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు.